Hi friends, welcome back to our channel. Today vlog వచ్చేసి ఈరోజు మా ఊరు సంతలోకి వచ్చానమాట. చూడండి, సింపుల్గా చాలా షార్ట్లో తీస్తున్న వ్లాగ్ అనమాట. కూరగాయలు రెండు రకాలు తీసుకొని పోవాలని రమ, అందుకని కూరగాయలు తీసుకున్నాక వచ్చాను. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కూరగాయలు, కొన్ని తీసుకుందామని వచ్చినాం. మళ్ళా మంగళవారం సంత చూడండి ఎలా జరుగుతుంది. ఇప్పుడైతే తక్కువగా ఉంటారు, ఈవినింగ్ అయితే ఫుల్ రష్ ఉంటుంది అన్నమాట. చూడండి, మా ఊరు సంత చాలా పెద్దదన్నమాట. చాలా పెద్దదంటే పెద్దదే, ఇలా పోతూ ఉంటే వస్తూనే ఉంటుంది. మా ఊరు సంతలో అన్నీ చిక్కుతాయి అన్నమాట. ఎందుకంటే ఇది టౌన్ కాబట్టి అన్నీ చిక్కుతాయి. ఇక్కడ చూడండి, కూరగాయలు అనమాట. కూరగాయలు ఇలా అన్నీ చిక్కుతాయి. ఏవి కావాలన్నా ఫ్రూట్స్ అంటావా, ఫ్రూట్స్ బండి కానీ, తర్వాత చెరుకులు ఇలాంటి అన్నీ పెడతారనమాట. సామాన్లు, ఇనుప సామాన్లు కాడి నుంచి ఏవి దొరుకుతాయి దొరకవు అని అన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి దొరకవు అని లేదు, అన్నీ దొరుకుతాయి. మంగళవారం సంతలో అయితే ఎక్కడెక్కడ వాళ్ళంతా అందరూ ఇక్కడికి వస్తారనమాట సంతలకి. ఈవినింగ్ అయితే ఫుల్ అయిపోతారు. ఫ్రూట్స్ చూడండి, ఫ్రూట్స్ ఇలా అమ్ముతారు, కోడిగుడ్లు కానీ అమ్ముతారు అనమాట. ఇలా మొత్తం ఈవినింగ్ అయితే ఫుల్ రష్గా ఉంటుంది అనమాట. అన్ని ఇలాంటి ప్రతి ఒక్కటి మసాలాలు కాడి నుంచి అన్నీ అమ్ముతారు అనమాట. చూడండి, మసాలాలు ఇవి దొరుకుతాయి దొరకవని లేదు, అన్ని దొరుకుతాయి. వీక్లీ సంత అయితే మేము భలే వస్తాం అనమాట సంతకి. వీక్లీ వన్స్ వచ్చేస్తాము మంగళవారము. అలా ఫుల్గా రష్గా ఉంటుంది అనమాట. జనాభాలో అయితే ఇప్పుడు తక్కువ అనమాట. చూడండి, కూరగాయలు అయితే ఇట్లా అమ్ముతారు. ఇలా మొత్తానికైతే సంత ఇలా పూర్తిగా అంటే పూర్తిగా ఇవి దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అన్నమాట.
చూడండి ఇంకా ఎన్ని వీధులు అంటే నాలుగు వీధుల్లో నాలుగు వీధులు అన్నమాట. ఇంకా నాలుగు వీధులు దగ్గర దగ్గర ఆ వీధిలో ఈ వీధిలో అన్ని అమ్ముతారు. స్ట్రైట్ చూడండి ఎన్ని బజార్లు ఉన్నాయో. ఇట్లా పోతా అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఐటమ్స్ ఒక్కొక్క తాను అమ్ముతా ఉంటారు సపరేట్ సపరేట్గా. ఒట్టి మిరపకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు అట్లా సపరేట్గా సపరేట్గా ఒక్కొక్క తాను ఒక్కొక్కటి అమ్ముతారు అనమాట. చూడండి ఈవినింగ్ టైంలో అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ అయితే బాగుంటుంది అనమాట. ఆల్రెడీ బ్లాగ్ చేసిన ముందు, ఇప్పుడు మళ్ళా ఒకసారి చూపిద్దామని మీ అందరికి, కొత్త వాళ్ళందరికీ మా ఊరు సంత ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఇవి కూడా అమ్ముతారనమాట, ఇవి దొరుకుతాయి. అలా అయితే మొత్తానికి ఒక చుట్టూ వేసుకొచ్చాను అనమాట. ఇక్కడ చూడండి ఎర్రగడ్డలు, ఇది స్ట్రీట్. ఇక్కడ అయితే ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అన్నీ ఒక్కొక్క అమ్ముతారు. ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఇక్కడ అమ్ముతారు. ఇంకా చూడండి ఒట్టి మిరపకాయలు, ఇంకా ఒక్కొక్క తాను ఒక ఐటమ్స్ అమ్ముతారు అనమాట. ఇక్కడ చూడండి శనగ్గింజలు అమ్ముతున్నారు. శనగ్గింజలు చూడండి, కడ్డీలు, నిమ్మకాయలు సపరేట్ అన్నీ ఒక్కొక్క తాను ఒక్కొక్కటి ఐటమ్స్. ఇక్కడ గోలీ సోడా, గోలీ సోడా అంటాము.
కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ my friends. ఎలా ఉందంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.